మూతపడి ఉన్నది. దీని కారణం మెయిన్ ఏమంటే current రేటు పెరగడము. ఒకప్పుడు ఐదు రూపాయల పదిహేను పైసలు ఉన్న యూనిట్ రేటు ఈరోజు ఏడు రూపాయల యాభై పైసలు అయింది. ఇప్పటికైనా గవర్నమెంట్ కనీసం కార్మికుల కోసం ఆలోచించి, బీద వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది దీనిపైన ఆధారపడి ఉన్నారు. వారి వారి రోజువారీ జీవనం దీని మీద ఆధారపడి కొనసాగుతుంది. కానీ ఇక రేటు పెంచడం వల్ల ఇప్పటికే ఆరు ఆరు నెలల నుండి ఎలాంటి ఉపాధి లేదు మాకు. ఏదో ఉండి లేదో తిని తిననట్టుగా జీవనం కొనసాగిస్తున్నాం. మేనేజ్మెంట్ ఏమంటుందంటే మేనే ఇది వల్ల factory మూతపడడానికి మేనేజ్మెంట్లకు ఇకనైనా గవర్నమెంట్ కానీ, ఇక్కడ ఉన్న మంత్రివారు కానీ, ఎవరైనా గవర్నమెంట్ తరఫున స్పందించి ఈ చిన్న పరిశ్రమలకు తగినంత తక్కువ రేటుకు పవర్ సప్లై చేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము వేడుకుంటున్నాం. ఉపాధి కోల్పోయిన చాలామంది వెళ్ళిపోయారు పాపం. యూపీ, బీహార్ నుండి అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఎవరికి తగిన పవర్ రేటు పెరగడం వల్ల దాని చాలామంది వెళ్ళిపోయారు, జీవనోపాధి లేదు. ఇప్పుడు నువ్వు ఆరు నెలల నుండి అదో ఏదో మేము తిని తినలేక ఏదో ఉండి ఉండలేనట్టుగా ఈ ఆనైతే ఆశ కొద్ది ఇంకా ఎదురు చూస్తున్నాం. గవర్నమెంట్ ఇకనైనా స్పందించి దీనికి రేటు తగ్గించి మా పైన జాలి చూపించైనా తగ్గించాలని మేము కోరుకుంటున్నాం.